ఏఈ గారు, గత నెలలో నేను కొన్ని సూచనలు చేశాను, కొన్ని ఆ, అడిగాను మిమ్మల్ని. ఏమడిగానో కొంచెం చెప్తారా?
ఫాగింగ్ అడిగారన్న, తర్వాత డాగ్ మెనస్ అడిగారు, కుక్కలది ఫాగింగ్ చేపిస్తున్నాము.
ఆ, ఆ.
తర్వాత కుక్కలకి స్టెరిలైజేషన్ రూమ్ రెడీ చేస్తున్నాం.
ఈ కుక్కలది పందులది బెడద ఎక్కువ ఉంది సార్, దీనివల్ల చాలా ఇబ్బంది ఉంది. ఆ, ఎంతమందికి కరిచి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల రేబిస్ అనే వ్యాధి వచ్చి సోకి వాళ్ళు కుక్కలు మాదిరి అరిచి చనిపోతున్నారు సార్. దీనిపైన ఎక్కువ శ్రద్ధ చూపించండి, ఆ కుక్కలను పట్టించండి, ఈ ఊరు నుంచి ఆ పందులను తా- పారదోలండి అని చెప్పేసి మిమ్మల్ని కోరితే ఇంతవరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఎందుకు ఇంత నల్- నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు?
ఒకటి డాగ్ స్టెరిలైజేషన్ వ్యాక్సినేషన్ కోసము డబ్ల్యూటీపీలో బిల్డింగ్ రెడీ చేస్తున్నాం. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది అన్న, ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. ఖచ్చితంగా డాక్టర్ని పిలిపించి వెటర్నరీ డాక్టర్తో స్టెరిలైజేషన్ చేస్తాం.
ఏ దానికి ఇంజక్షన్ వేస్తే కరసవా? ఇంజక్షన్ వేస్తే చేస్తే కరసవా?
మీరు ఈ- ఈ- ఈ విషయం చెప్పేది బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
పీకది.
అధ్యక్ష, గత రెండు సంవత్సరాల నుండి దీని గురించి ఒక డౌట్ ఉండే, మరొకసారి రిపీట్ చేస్తాను. డాగ్ వ్యాక్సినేషన్ స్టెరిలైజేషన్ చేస్తే దానికి ఏమైనా కూరలు రాలిపోతాయా, కరసకుండా ఉంటాయా అని చెప్పేసి. ఎందుకంటే ఘనత వహించిన బ్లూ క్రాస్ సొసైటీ వాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు దాన్ని చంపితే మా పైన కేసులు పెడతారని తప్పించుకుంటున్నారు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ దానికి కుటుంబ నియంత్రణ చేస్తే పిల్లలు మాత్రమే పుట్టవు కానీ అవి జనాన్ని కరసకుండా ఉంటాయా, కూరలు దానికి ఏమైనా రాలిపోతాయని నాకు మూడు సంవత్సరాల నుండి నా డౌట్ ఉంది. దయచేసి దానిపైన ఎక్స్ప్లెయిన్ అడగండి అని చెప్పేసి గౌరవ సభ్యులు అడుగుతున్నా.
యాక్చువల్గా సార్, మనల్ని మమ్మల్ని ఎన్నుకొని ప్రజలు ఇక్కడికి పంపించారంటే మేము వచ్చి ఈడ కూర్చొని టీ కాఫీ తాగేసి మీరు ఇచ్చింది తినేసి పోయేదానికి కాదు. ప్రజా సమస్యల పైన పోరాడతారు, ప్రజా సమస్యల పైన ఏదో చేస్తారు. మాకు రేపు పొద్దున ఏదన్నా జరగరాని జరిగితే మాకు అండగా ఉంటారు అనే ఉద్దేశంతోనే మమ్మల్ని గెలిపించి ఇక్కడ పంపించారు. మీరు చూస్తే నెలల నెలల తరబడి ఎన్నిసార్లు అడిగినా కూడా మీరైతే పనులు చేయడం లేదు. ఈ కుక్కలైతేనేమి పందులైతేనేమి దీనిపైన దాదాపు నేను ఇప్పటికే మూడు నాలుగు సార్లు కౌన్సిల్లో అడిగి ఉంటాను, అదే రిపీట్ జరుగుతుంది. కానీ ఇంతవరకు మనమైతే పబ్లిక్కి ఏమాత్రం రెస్పాన్సిబిలిటీగా లేము. ఇలా అయితే ఎంత ఇంత నిర్లక్ష్యంగా ఉంటే పబ్లిక్కి ఎలా సమాధానం చెప్తాం మనం?
నా with in the short while అన్న పిగ్ మెనెస్ మీద పిగ్ రైడ్స్ అని ప్రోగ్రామ్ అది ఒకటి సర్కులర్ కూడా ఇష్యూ చేస్తుంది గవర్నమెంట్. దాని మీద కూడా ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటున్నారన్న. ఖచ్చితంగా విత్ ఇన్ షార్ట్ వైల్ దాని మీద కంప్లైంట్స్ రిపోర్టు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మనకి చెప్ డాగ్ మెనెస్ కానీ పిగ్ మెనెస్ కానీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది.
సార్ ఇంకోటి
వాటి మీద మనకు వీసీస్ కూడా జరుగుతున్నాయన్న. గవర్నమెంట్ దీని మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటా ఉంది, నేను కంట్రోల్ చేస్తామన్న.
కొంచెం త్వరగా అయ్యే మాదిరి చూడండి సార్.
Thank you.
Phone చేస్తాను.